మిథున విషయంలో దేవా పడుతున్న బాధని ఒక గొర్రెల కాపరి దేవాకి అర్థమయ్యేలాగా చెప్తాడు. నీకు ఆ అమ్మాయి దూరం అయిపోయిందని ఒక్కటే ఆలోచిస్తున్నావు, కానీ ఆ అమ్మాయి నీ మనసుకి దగ్గరగా ఉంది, నీలోనే ఉందని అయితే చెప్తూ మనసు చెప్పే మార్గంలో ఆలోచించనైతే చెప్పి మిథున గురించి ఇంకొక అడుగు ముందుకేసేలాగా చూస్తాడనమాట. అంటే ఇన్ని రోజులు ఏంటి, దేవ మిథునను ఒక బాధ్యతలాగే చూస్తాడు. ఎప్పుడైతే తనని భార్యలాగా చూసి మిథున నా సొంతం అని అనుకుంటాడో అప్పుడే నీకు అనేక రకాలుగా ఆలోచనలు వస్తాయి. మిథునని ఎలా కాపాడుకోవాలి, ఎలా దగ్గర చేసుకోవాలి, తనని ఎలా ఇంటికి తీసుకురావాలి అన్న ఆలోచనలు అయితే వస్తాయని అయితే చెప్తూ ఉంటాడు. మరోవైపు మిథున్ కూడా అంతే. మిథున, దేవా నువ్వు నేను నీ దగ్గరగా ఉన్నంతసేపు నన్ను వెళ్ళిపో వెళ్ళిపో అన్నావు, ఇప్పుడు నేను ఎలాంటి బాధను అనుభవిస్తున్నాను నువ్వు కూడా అలాంటి బాధే అనుభవిస్తున్నావు నాకు అర్థమైంది. కానీ నా కోరిక అయితే ఒకటే, నా ప్రాణం పోయేలోపు నీ నోటి నుంచి మిథున నా భార్య అన్న పదనం అయితే వినాలనుకుంటున్నాను. ఇక్కడ నేను ఉంటానో లేకుంటే నువ్వు వచ్చేసరికి నేను చచ్చిపోతానేమో కూడా నాకు తెలియదని అయితే చెప్తూ ఉంటుంది. అయితే దేవా ఇక మిథున గురించి ఇక ఖాళీగా కూర్చొని ఆలోచించడం కన్నా మిథున గురించి ఏదో ఒక స్టెప్ తీసుకోవాలని అనుకొని వెళ్తూ ఉంటాడు అనమాట, ఏదో ఒక రకంగా ప్రయత్నం చేద్దామని. ఇక ఈ సూర్యకాంతం ఉంది కదా, ఈ త్రిపురను ఒక ఆట ఆడుకుంటూ ఉంటుంది. ప్రతిదీ పేస్ట్ దగ్గర నుంచి టవల్ దాకా అన్ని డబ్బులతో కొంటూ ఉంటుంది అనమాట, కొనిపిస్తూ ఉంటుంది. అయితే ఇంతలో బేబీ వచ్చి దాన్ని అడ్డుకట్ట వేసి సూర్యకాంతంకి బుద్ధి చెప్తుంది. అలాగే ఒక పేపర్ల అమ్మే ఆయన దగ్గరికి వెళ్తాడు, అలాగే పాలు పోసే ఆయన దగ్గరికి వెళ్తాడు. అయితే పేపర్ల ఆయన దగ్గర మాత్రం ఒక నిజం తెలుస్తుంది దేవాకి. కొంతమంది అయితే ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళడం చూశాను, కానీ చెప్తే భయం వేసింది వాళ్ళు ఏమైనా చేస్తారని, కానీ ఈ ఊరోళ్ళు అయితే కాదాలని చెప్పి దారి అయితే చూపిస్తాడు వాళ్ళు ఎటు వెళ్ళారని. అక్కడ దేవాకి మిథున కాలి పట్టి అయితే దొరుకుతుంది. ఆ కాలిపట్టి ఆధారంగా చేసుకొని దేవ మిథునని ఎలా కనిపెడతాడు, ఎలా ఇంటికి తీసుకుని వస్తాడు, ఎలా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఒప్పచెప్తాడు, మిథున తన భార్య అని మిథున ముందు ఒప్పుకుంటాడా లేదా అనేది ఈ ట్విస్ట్లన్నీ కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.